మనం జీవన విధానంలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది. లాస్ట్ టైం అండి. Breathe in deeply both nostrils. Your entire body. Relax, relax, relax few seconds.
One, two, three, four, and five. Slowly exhale, bring your head down. Hands ని ఇంటర్లాక్ రిలీజ్ చేయండి. లెగ్స్ ని స్ట్రెచ్ చేయండి. Spread your legs, spread your hands, relax your body. చేయడం కోసం పవన ముక్తాసనం మనకి చాలా హెల్ప్ చేస్తుంది. సివియర్ బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళు చేయొద్దు. Just follow the demo. Lock చేసిన తర్వాత టూ హ్యాండ్స్ తో మీ లెగ్స్ కి లాక్ చేసి పొట్ట మీద హగ్ చేసుకోవాలి.
Relax your thigh muscles. Relax your mouth region. బయటికి వదలాలి. One, start. One, two, three, four, five, six, seven. Next pranayamas. మొదటిగా మనం అనులోమ విలోమ ప్రాణాయామం లేదా నాడీ శుద్ధి ప్రాణాయామం అంటాము. నాడీ శుద్ధి పేరులోనే ఉంది, అంటే మన నాడులన్నింటినీ. Close your eyes. Now pranayamas. ప్రాణాయామాస్లో ముందుగా మనం రెండు హ్యాండ్స్ కూడా మోకాల దగ్గర పెట్టు. Close your right nose. Breathe out left nose. ఈ ప్రాణాయామ చేస్తాము. జలుబు, దగ్గు, sinus, migraine. Slowly breathe out right nose. Breathing again right nose. Close. కొంచెం మీ ఐస్కి సమాంతరంగా దూరంగా జరుపుకోండి. మీ రెండు అరచేతుల్ని ఫస్ట్ ఐస్ ఓపెన్ చేసి మీ రెండు అరచేతుల్ని చూసుకోండి. నెమ్మదిగా రెండు హ్యాండ్స్ డౌన్ చేసుకోండి. Relax few seconds.
ఇది ఎంత అద్భుతమైన దృశ్యం!
మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం శాంతి శాంతి శాంతి.
Om Shanti Shanti Shanti. Jai.
నేను మీ శరీరంలో ఏ భాగాలైతే చెప్తానో వాటి మీద ఫోకస్ చేస్తూ ఉండండి. Relax your toes, ankle joints. Relax your foot. Relax your calf muscles.